అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం కృష్ణకుమారి గారు.
నమస్కారం అండి.
మేడం, ఆ, ఏపీలో నాకు తెలిసి ఇండియాలో ఏ స్టేట్లోనూ ఇన్ని సర్వే సంస్థలు కానీ ఇన్ని రిజల్ట్స్ ఇవ్వరు అనుకుంటా. ఒక్క ఏపీ కానీ తెలంగాణలో మాత్రం భలే ఇచ్చేస్తారు. కొత్త ప్రతి సంవత్సరం కొత్త కొత్త సంస్థలు పుట్టుకొని వస్తాయి. కొన్ని చాలా పాతవి చాలా నిక్కచ్చిగా ఇస్తాయని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. But at the same time ప్రతి ఎలక్షన్కి ఒక మంచి పేరున్న సంస్థ కాస్త మరుగున పడిపోతుంది. ఇంకా అదే వాళ్ళ చివరి అన్నట్టు అయిపోతుంది. ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో ఈయన లగడపాటి లగడపాటి గారు ఆయన టూ థౌజండ్ ఫోర్ నుంచి బాగా బాగా ఇస్తూ వస్తున్నారు. టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన చేసిన రిజల్ట్స్ సర్వేలకి రిజల్ట్స్ మారడంతో ఆయన దెబ్బకి భయపడి ఇంకా ఆపేశారు. ఇప్పుడు చూస్తా ఉంటే ఆరా మస్తాన్ గారు కూడా అలాగే అనిపిస్తుంది. ఆయన అంతకుముందు చాలా మంచి పేరు ఉండేది, ఆయన క్రెడిబిలిటీ ఉండేది. ఇప్పుడు మాత్రం ఆయన ఇచ్చిన నంబర్లు చాలా అన్ఈవెన్గా ఉన్నాయి. నెల్లూరు అంటే కరడుగట్టిన వైసీపీ అభిమానులు ఉన్న చోట TDP గెలుస్తుందంట, కానీ స్టేట్లో మాత్రం వైసీపీనే గెలుస్తుందంట. అసలు రకరకాలుగా ఇచ్చారు ఆయన. అసలు ఏంటి ఎలా చూడాలంటారు ఇలా అంటే అమ్ముడుపోతున్నట్టుగా అనిపిస్తుంది ఇది దీన్ని చూస్తుంటే పూర్తిగా. ఎలా చూడొచ్చు అంటారు ఈ సర్వే గురించి? మీ విశ్లేషణ చెప్పండి మేడం.
అంటే ఇప్పుడు ఇందాక దేశమంతా ఏ తీరులో ఉందో ఆంధ్రప్రదేశ్ కూడా అదే తీరులో ఉంది. కాకపోతే ఇంకొంచెం ఇంకో నాలుగు ఆకులు ఎక్కువ చదివినట్టుంది ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే చిన్న ప్రాంతం, పైగా దేశం మొత్తానికి ఆదర్శంగా నిలిచిన రాష్ట్రం. ఏ విషయంలోనంటే డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత డబ్బులు ఖర్చు పెట్టలే. ఆఖరికి ఆర్థిక రాజధానిగా చెప్పుకునే మన మహారాష్ట్ర కూడా మన దేశం మొత్తానికి ఆర్థిక రాజధాని, అక్కడ కూడా ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టలా. అంటే ఎందుకు మనం మహారాష్ట్ర గురించి మాట్లాడుకోవాలంటే, బాంబేలో ఒక చిన్న షట్టర్ రెంట్కి తీసుకోవాలంటే ఒక యాభై వేలు అవుతుంది అనుకుందాం. అదే విజయవాడలో ఆ షట్టరు ఐదు వేలకు దొరుకుతుంది. అంటే టెన్ టైమ్స్ డిఫరెన్స్ ఉంటుంది అద్దె విషయంలో. మరి అంత అద్దె ఎందుకు ఇస్తారు అంటే అంత బిజినెస్ చేస్తుంది కాబట్టి ఆ ప్లేసు ఇస్తారు అంత రెంట్. మరి అలాంటి మహారాష్ట్రలో కూడా, బాంబేలో కూడా ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టలేదండి ఆంధ్రాలో ఖర్చు పెట్టిన డబ్బులు. మరి వీటన్నిటిని చాలా ఆ ఎలా అంటే ఒక తీపి గాయంలాగా మాట్లాడుకుంటున్నారు. అది నిజంగా అది చాలా దారుణమైన విషయం. మాట్లా అలాంటి పేరు మన ఆంధ్రప్రదేశ్కి రావటం. మరి ఏమన్నా బాగా ఆర్థిక పరిపుష్టిలో ఉందా రాష్ట్రం అంటే, బాగా సంపదలతోటి తొలతూగుతుందా అంటే అది లేదు. మరి అప్పుల రాష్ట్రంగా మొన్నట మొన్నటి వరకు అప్పుల రాష్ట్రంగా చెప్పుకున్నారు ఆంధ్రప్రదేశ్ గురించి. ఈ రోజు ఇంత ఖర్చు ఎలా పెట్టగలుగుతున్నారు అంటే, రాష్ట్రం అయితే దివాళా తీసింది కానీ, అప్పుల్లో కూరుకుంది కానీ, రాజకీయ నాయకులు మట్టుకు అప్పుల్లో లేరండి. బాగా విపరీతంగా సంపాదించారు, విపరీతంగా సంపాదించారు. సంపదల్ని కొల్లగొట్టి మరీ, అంటే సహజ వనరుల్ని కొల్లగొట్టి మరీ డబ్బులు సంపాదించారు. Land mafia, sand mafia, mining mafia, liquor mafia, అన్ని మాఫియాలే. అదేదో నేను ఆ, మాట్లాడుతున్నానని కాదు, సాక్షాత్తు కేంద్ర మంత్రి స్థాయి లాంటి పురంధరేశ్వరి గారు కూడా వచ్చి ఆ ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆ ఆమె కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అయినా చర్యలు లేవు. అసలు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పాలన ఎలా చేయగలిగాడు అంటే కేంద్రం ఆశీస్సులు ఉండబట్టే చేయగలిగాడు. బీజేపీ పెద్దల ఆశీస్సులు ఉండబట్టే పదహారు నెలల జైల్లో ఉండి ఉండిన మనిషి, బెయిలు పైన ఉన్న మనిషి అధికారాన్ని చల చలాయించాడు అంటే, మూడు వేల వాయిదాలు వెళ్ళకోకుండా అధికారాన్ని చల చలాయించాడు అంటే మనకు అర్థమయ్యేది ఏంటి? అతనికి మోడీ ఆశీస్సులు ఉన్నాయి. మరి మోడీ ఆశీస్సులు ఉన్నాయి అని మనందరికీ తెలుసు. అది ఆరామస్తానికి కూడా తెలుసు. ఇప్పుడు మనకంటే ఎక్కువ తెలుసు కదా ఆరామస్తానికి. అందుకే కదా ఆయన్ని సెఫాలజిస్టో బాబోయ్ అని ఆయనకు ఒక గుడి కట్టి కొబ్బరికాయలు కొట్టాలనుకుంటున్నారు జనాలు. రాజకీయ పార్టీలు అదే పనిగా చేసిన ఆయన్ని పేంపర్ చేయాలని ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ అందరూ ఆరామస్తాను ఆ టైం ప్రకారం వాళ్ళు స్లాట్లు ఆ వేసుకున్నారు అని అంటే ఆయన ఇంటర్వ్యూ కోసం ఆయన ఆయన టైం ప్రకారం వీళ్ళు ఛానల్స్ వాళ్ళు అడ్జస్ట్ చేసుకున్నారంటే మీరు నమ్మాలండి. అంటే ఇంత చేసింది ఎందుకు అంటే ఆరామస్తానికి ఆ మాత్రం పలుకుబడి ఉంది అని వీళ్ళు నమ్మారు. వీళ్ళందరూ ఈ ఛానల్స్ వాళ్ళందరూ నమ్మారు. అలాగే రాజకీయ పార్టీలు కూడా నమ్మాయి. కానీ అతను మాత్రం కేవలం ఒక రాజకీయ పార్టీనే నమ్మాడు. రాజకీయ పార్టీలు అన్నీ ఆయన నమ్మితే ఆయన మట్టుకు వైసీపీని మాత్రమే నమ్మాడు. అందుకే చాలా గందరగోళంగా ఇప్పుడు ఎట్లా ఉంటదంటే ఆయన్ని ఎలా ఎవరితో పోల్చొచ్చు అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో వచ్చే సినిమాలతో పోల్చొచ్చు.
ఏంటంటే ఒక పక్కన నీతి సూత్రాలు చెప్తూ ఉంటాడు ఆయన, చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఓ పక్కన వాటిని ఉల్లంఘించడం ఉల్లంఘించిన వాళ్ళని పైకి లేపుతూ ఉంటాడు. మనం ఎవరిమైనా సిద్ధాంతాల్ని నమ్ముతారా సామాన్య ప్రజలు? లేదు అంటే ఉల్లంఘించే వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటారు అని తీసుకుంటారా అంటే ఉల్లంఘించిన వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటారు కామన్ పబ్లిక్, జనరల్ పబ్లిక్. అది త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలో ఉన్న మ్యాజిక్. అది ఆరా మస్తాన్ కూడా అదే చేశాడు, సేమ్ టు సేమ్. ఏంటేంటో లెక్కలు చెప్తాడు, పొంతం లేని లెక్కలు చెప్తాడు. ఫైనల్కి వచ్చేసరికి ఆ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్తాడు. ఆయనకి ఏమాత్రం జగన్మోహన్ రెడ్డికి బలం లేని జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అంటారు. బలమున్న జిల్లాలు అనుకున్న వాటిలోనేమో ఓడిపోతాడని చెప్తారు. ఈ మ్యాజిక్ ఏంటంటే అర్థం కాదు. ఇప్పుడు నేను అందుకే త్రివిక్రమ్ సినిమాలతో పోల్చింది ఆరామస్తాన్ని. ఇప్పుడు తనకు అనుకూలంగా వైసీపీ పార్టీ చెప్పించుకుంది, రా మస్తాన్ రా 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 అన్ అంది. రేపు ఎలక్షన్ అయిన తర్వాత పోరా మస్తాన్ అంటే సింపుల్ గా ఎంతమందిని ఇది చేయలేదండి జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా. జగన్మోహన్ రెడ్డి విష కౌగిల్లోకి వెళ్లకుండా ఉండడమే కావాల్సింది. ఎవరికైనా అర్థం చేసుకోవాల్సింది, రాజకీయాల్లో నాలుగు రోజులు ఉండాలి అంటే అది ఒక ధృతరాష్ట్ర కౌగిలి. దానిలోకి వెళ్ళిన వాళ్ళుకి ఇంకా మళ్ళీ ఆ ఇక వాళ్ళు విశ్వసనీయతని కోల్పోతారు సమాజంలో. అంటే ఆర్థిక అరాచకత్వం చేయిస్తాడా, అధికార దుర్వినియోగం చేయిస్తాడా, లేకపోతే ఆ పొంతలు లేని మాటలు చెప్పిస్తాడా, వీటన్నిటికీ వెనక జగన్మోహన్ రెడ్డి స్వార్థం ఉంటది. జగన్మోహన్ రెడ్డి ఏం చెయ్యాలనుకుంటే అది వాళ్ళతో చేయించుకోగలుగుతాడు. జనరల్గా ఏంటంటే ఏవైనా సంస్థలు ఆయన ఆయన చేసింది తప్పుని తప్పని, ఒప్పుని ఒప్పని, ఇక్కడ ఇలా జరగకూడదు, ఇక్కడ ఇలా జరగకూడదు అని చెప్తారు. కానీ ఆయన చేసిన దాన్ని వీళ్ళు ఎంతవరకు కరెక్టో ఆ తమదైన బాణిలో చెప్తున్నాం అనుకుంటారు. కానీ సమాచారం మట్టుకు ఇచ్చేది జగనే. జగన్ ఇచ్చిన సమాచారాన్ని వీళ్ళ గొంతుకతో వీళ్ళు ప్రపంచానికి చెప్తారు, వీళ్ళ లేబుల్ వేసుకుని చెప్తారు. అంతేగాని వాళ్ళకి జగన్ దగ్గరికి వెళ్ళారు, జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి ఎవరికి సొంత గొంతుకలు ఉండవు. ఇది ఈ ఐదేళ్ల పాలనలో మనం క్లియర్ కట్ గా చూసాం. మరి అలాంటప్పుడు ఒక మంత్రి, ఒక ఎంపీ, ఆయన ఎమ్మెల్యేలు ఆయన మంత్రివర్గం మొత్తం ఎవరికి ఆయన స్వేచ్ఛనిచ్చాడు ఆరామస్తానికి ఇవ్వటానికి? ఆరామస్తాన్ ఎంత అండి, నాకు అర్థం కాదు. వీళ్ళందరితో పోలిస్తే మంత్రివర్గం కంటే పవర్ఫుల్ ఆరామస్తాన్. పవర్ఫుల్ అయితే ఇలా ఎందుకు మాట్లాడతాడు? అందుకోసం ఆరామస్తాన్ని ఒక స్ట్రాటజిస్ట్ గాను లేకపోతే ఇంకోటి గాను ఇంకోటి గాను చూపించడం అనేది చాలా ఆ గుర్తిస్తున్నాము అనేది ఉంది చూసారా, దానికి కాలం చెల్లింది అనటానికి ఈ ఎలక్షన్. ఈ ఎలక్షన్ తర్వాత ఇంకా అతను ఉండడు. ఒక సినిమా మీకు గుర్తుండే ఉంటుంది, పోకిరి సినిమా అనుకుంటా. బ్రహ్మానందం అలీ మిషన్లో పెట్టి అబద్ధాలు చెప్తున్నారా నిజాలు చెప్తున్నారని టెస్ట్ చేస్తా ఉంటారు. ఇంకా నా దగ్గరికి వచ్చాక ఇంకేం మిగలదని చెప్తాడు ఆయన. మొత్తం జీవితంలో సర్వనాశనం అయిపోయిన తర్వాత, సంకనాకి సగం సంకనాకిపోయిన తర్వాతనే నా దగ్గరికి వస్తారు, నా దగ్గరికి వచ్చాక మొత్తం సంకనాకిపోతారు అని. అదే అదే ఆరామస్తాన్ పరిస్థితి. జగన్ ఆయన నోటితో ఆయన పోరామస్తాన్ అనక్కర్లా, ఆయన పోతాడంతే.
ధన్యవాదాలు మేడం.
ఎందుకంటే ఎందుకంటే అండి అసలు ఆరామస్తాన్ చరిత్ర ఏంటి చెప్పండి. ఏం ఏమి ఆ రాజకీయంగా అతను ఏమన్నా ఆ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాడా? చాలా మంది లగడపాటి రాజగోపాల్తో పోలుస్తున్నారు. నేను అది కూడా ఒప్పుకోను. ఎందుకంటే లగడపాటి రాజగోపాల్ అవునన్నా కాదన్నా అతను ఎంపీగా ప్రజల్లో గెలిచాడు, ఆయన చేయగలిగింది ఆయన చేశాడు. కాకపోతే ఆయన చెప్పిన కొన్ని సర్వేలు కూడా వాస్తవమైనవి, అంటే ఆరామస్తాన్ చెప్పినవి కూడా వాస్తవాలైనవి. కానీ పూర్తి ప్రజల నాడి లగడపాటి రాజగోపాల్కి తెలిసినంతగా ఆరామస్తానికి తెలుసు అని నేను అనుకోవట్లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ ఆయన ఎట్లా అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత కనుమరుగైపోయారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈయన కూడా కనుమరుగైపోతాడు అనేది ఆ, చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మనం కే జాతీయ స్థాయిలో యోగేంద్ర యాదవ్ అని ఉన్నారు. ఆయన ఒక ఒక మంచి సెఫాలజిస్ట్ గా గుర్తింపున్నారు. ఆయన ఇండియా కూటమిలోనే ఉన్నారు. ఉండి కూడా ఇండియా కూటమి ఎక్కడ ఓడిపోతుంది, ఎందుకు ఓడిపోతుంది, ఎలా ఓడిపోతుంది అని చెప్తున్నారు. అదండి నికార్సైన విధానం అంటే, సెఫాలజిస్ట్ అంటే అది. ఒక రాజకీయ పార్టీకి ప్రాత ప్రాతినిధ్యం వహించవచ్చు, కానీ వాస్తవాన్ని వాస్తవంగా చెప్పగలగాలి. అది అమ్ముడు పోనితనం అంటే. ఇక్కడ ఈ పెద్ద మనిషి అమ్ముడు పోయాడు అని చెప్పి రాష్ట్రం అంతా, ఈ రెండు రాష్ట్రాలు కోడై కోస్తున్నాయి ఆరా మస్తాన్ గురించి. సరే, ఇంకా ఆయన గురించి అంతకంటే ఎక్కువ మాట్లాడుకోవడం కూడా ఆ ఉపయోగం లేదు. ఏదైనా చాలా అసంబద్ధమైన సమాచారాన్ని ప్రజలకు అందించి ఆయన కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనేది నా నా ఉద్దేశం. దీని వెనక వైసీపీ పార్టీ ఆడిస్తున్న డ్రామా ఉందా, లేకపోతే ఈ బెట్టింగ్ మాఫియా వల్ల ఇదంతా జరుగుతుందా అంటే బెట్టింగ్ మాఫియా వల్ల కూడా ఆయన అలా మాట్లాడుతున్నారని చెప్పడానికి నేను సందేహించను. ఇప్పుడు అసలు ఈ బెట్టింగ్ మాఫియా
చూద్దాం మేడం, చూద్దాం మేడం, చూద్దాం మేడం. మరి అంటే ఇంకా రేపు తెలిసిపోతుంది ఈయన ఆ, ఈయన బెట్టింగ్ మాఫీ ఇదంతా ఇంకా.